హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరూ మా ఫ్యామిలీ ఉండాలి. ఈరోజైతే మేము వెళ్ళిన టెంపుల్స్ అనమాట ఇవి. గణపయ్య, ఆంజనేయ స్వామి, శివయ్య టెంపుల్కి అయితే వెళ్ళాం, కానీ అవి డోర్స్ అయితే క్లోజ్ చేసి ఉన్నాయి. అందుకే నందీశ్వరుని దర్శించుకొని వచ్చేసాం అనమాట. ఆ పక్కనే కాలభైరవ స్వామి టెంపుల్ అనమాట. అసలు మేమైతే కాలభైరవ స్వామి టెంపుల్కి వెళ్దామని స్టార్ట్ అయ్యాం ఇంటి దగ్గర, కానీ ఇన్ని టెంపుల్స్ తిరుగుతామని అనుకోలేదు. మొత్తం సెవెన్ టెంపుల్స్ అయితే వెళ్ళామన్నమాట. చూడండి, పాత రోడ్డు అమ్మవారు, పరదేశ్ తల్లి అమ్మవారు అనమాట. కొత్తగా కట్టారు గుడి అయితే. గుడి కూడా చాలా ప్రశాంతంగా బా చాలా బాగుంటుంది. ఈ అమ్మవారు అయితే అక్కడే పాత రోడ్డు ఈ అమ్మవారి టెంపుల్ కూడా మరలమాంబ అమ్మవారు అనమాట. ఈ టెంపుల్ కూడా చాలా ప్రశాంతంగా ఉంది. తల్లిని కూడా ఈ మధ్య పాత గుడి ఉండేది, కొంచెం రూప్ చేశారనమాట గుడిని. ఈ అమ్మవారు అయితే మా ఊరు గ్రామ దేవత వేర్పైడి మాంబ అమ్మవారు అనమాట. ఈ టెంపుల్ కూడా కొత్తగానే కట్టారు. అంటే కొత్తగా అంటే త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్.